వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి పోరు రచ్చకెక్కింది. భార్య పిల్లల్ని కాదని ఆయన వేరే మహిళతో ఉంటున్నారంటూ కూతుళ్లే ఇంటి ముందు ధర్నాకు దిగడం సంచలనంగా మారింది. నిన్న అర్ధరాత్రి వరకు టెక్కెలలో ఆయన నివాసం ముందు నిరసనకు దిగారు ఆయన కూతుళ్లు. నిన్నటి నుంచి కునుకు లేకుండా చేస్తున్న ఈ ఇష్యూపై నో కామెంట్ అంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. త్వరలో మీడియా ముందుకొస్తానని, అన్ని వివరంగా చెప్తానని అంటున్నారు. భార్య వాణికి విడాకుల నోటీస్ ఇచ్చేందుకు దువ్వాడ ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. టెక్కెలలో దువ్వాడ ఇంటి ముందు అర్ధరాత్రి వరకు హైడ్రామా కొనసాగింది. తమను ఇంట్లోకి రానివ్వడం లేదంటూ దువ్వాడ కూతుళ్లు ఆందోళనకు దిగారు. నాలుగైదు గంటలు అక్కడే ఉండిపోయారు. వేరే మహిళతో ఉంటూ తండ్రి తమను పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబ గొడవలు రచ్చకెక్కడంపై ఎమ్మెల్సీ దువ్వాడ మౌనం పాటిస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కథా చిత్రంలో అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచే ట్విస్ట్ల మీద ట్విస్టులు మొదలయ్యాయి. టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా దువ్వాడ శ్రీనివాస్ను తొలగించి దువ్వాడ వాణిని నియమించడం పెను సంచలనమే. మళ్లీ ఏమైందో ఏమో గాని ఎన్నికల టైంకి శ్రీనివాస్కి టికెట్ కేటాయించారు. దీంతో భార్యాభర్తల మధ్య వార్ మరింత ముదిరింది. అప్పటికే వేర్వేరుగా ఉంటున్న దువ్వాడ దంపతులకు మధ్యలో మరో మహిళ వచ్చింది. ఇదే ఇప్పుడు కొత్త రచ్చకు దారితీసింది. నిన్న రాత్రి దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి వచ్చిన ఇద్దరు కూతుళ్లు అర్ధరాత్రి వరకు ఆందోళన చేశారు. నాన్నని కలవాలి అంటూ అర్ధరాత్రి వరకు గేట్ ముందే నిరీక్షించారు. ఇంటి గేట్లు తీయకపోవడంతో నాలుగైదు గంటల పాటు పడిగాపులు పడ్డారు. ఎంతకీ గేట్లు తెరవకపోవడంతో ఇక చేసేదేమీ లేక వెనుదిరిగి వెళ్లిపోయారు దువ్వాడ ఇద్దరు కూతుళ్లు. నాన్న తమకు కావాలంటున్న దువ్వాడ కూతుళ్లు ఎన్నిసార్లు ఫోన్లు చేసినా మెసేజ్లు పెట్టినా స్పందించటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఏం లేదు, మేము మా డాడీతో ఉండడానికి వచ్చాము. మేము ఆ, ఏ అతను ఇల్లీగల్గా వేరే ఆమెతో ఉంటున్నారు. ఆయనకు మేము చాలాసార్లు ఫోన్స్ చేసాము, మెసేజెస్ చేసాము, ఆయన దేనికి రిప్లై ఇవ్వట్లేదు. సో అందుకే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం. ఆ, ఆమెకి ఏ రైట్ ఉందని ఆమె అందులో ఉంటుంది? మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ కాలేదు. పోనీ మా మమ్మీతో డివోర్స్ అయిందా? డివోర్స్ కాలేదు. పిల్లలుగా మాకు రైట్ ఉంటుంది మేము ఆ ఇంట్లో ఉండడానికి. ఆమె ఎవరు లోపల కూర్చొని ఆ, డోర్లు ఇవన్నీ ఏం చేసి లాక్ వేసేసి మాకు రానివ్వకుండా ఉండ ఉండడానికి ఉండనివ్వడానికి ఆమె ఎవరు? మేము మా డాడీకి మెసేజ్ చేసినా ఏం చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి మేము వాళ్ళు వస్తారని, డోర్ ఓపెన్ చేస్తారని మేము వెయిట్ చేస్తున్నాం మా డాడీతో ఉండడానికి. ఆ, మాధురి దివ్వల ఆమె సర్నేమ్ కూడా.
Okay. Okay.
ఈ ఆమె ఏంటి అంటే చాలా మందిని ఇలాగే ట్రాప్ చేస్తుంది ఆమె.
ఓకే.
ఒక్కరు కూడా కాదు, ఒక పోలీస్ ఆఫీసర్తో నేను విన్నాను, నాకు ఇది కన్ఫర్మ్గా తెలియదు కానీ పోలీస్ ఆఫీసర్తో ఒక అమ్మాయి ఎవరు ఉందంట, ఆల్రెడీ తనకి కూడా మ్యారేజ్ అయిపోయింది ఎవరితోనో, వాళ్ళతోనే పిల్లలు ఉన్నారు.
Okay.
ఇలా ఎంతమందిని ఎంతమంది లైఫ్ స్పాయిల్ చేస్తారు తను.